V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hey guys, she's Meera.
Hi Meera. Is it your girlfriend?
She's my girlfriend. Yeah. Aren't you?
I kind of like it. Mickey, how's this?
It's good. Good.
Huh? Mickey, how's this? Mickey,
What?
This.
బాగుంది, తీసుకో ఏదో ఒకటి.
Mickey, please నాకు పాస్తా చేయవా?
పర్మనెంట్ కుక్ లా కనిపిస్తున్నా నీకు? హోటల్ తెప్పించుకా.
What?
A Meera.
Hi Mickey, evening plan ఏంటి?
Nothing in particular. A
So Starbucks?
Starbucks bore. పని చేయి, వాటర్ ఫ్రంట్లో కలుద్దామా?
నన్ను పికప్ చేసుకుంటావా?
నువ్వు వచ్చేయకూడదు.
నో ప్రాబ్లం, నేను బస్సులో వచ్చేస్తాను.
Hey Meera.
Hi.
Looking stunning today.
Mickey, I know.
Meera, నీకు లవ్ మీద నమ్మకం ఉందా?
Yeah.
Romeo Juliet, Devadasu Parvathi, సీతారాములు, లక్ష్మీనారాయణులు. చూసా, ఫనీ పార్ట్ is పెళ్ళైన వాళ్ళలో ఆడవాళ్ళ పేర్లు ముందు వస్తాయి, లవర్స్లో మగాళ్ళ పేర్లు ముందు వస్తాయి. It's quite ఫన్నీనా?
Is this what you want say?
అది కాదు మీరా, నా ఉద్దేశం ఏంటంటే నువ్వు ఇంకొక 2 రోజుల్లో ఇండియా వెళ్ళిపోతావు, అక్కడ పాత బిల్డింగ్లు బూజులు దులుపుకుంటావు, అందుకని.
మిక్కీ.
నా ఉద్దేశం అది కాదు. I mean art రెస్టరేషన్లో చాలా బిజీ అయిపోతావు. నేను 4 సార్లు ఫోన్ చేశాను, ఒకసారి ఫోన్ చేస్తావు. ఆ రేషియో మెల్లిగా 10:1, 20:1 అలా పెరిగి పెరిగి ఒకరోజు నాకు మెసేజ్ వస్తుంది దగ్గర నుంచి, Mickey I found someone special అని చెప్పి. అప్పుడు నేను బాధతో 2 పెగ్గులు తాగి నేను 4 తిట్లు తిట్టుకొని ఇంకొక అమ్మాయి భుజం మీద తల పెట్టుకుని ఏడుస్తుంటాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
అది దేవదాస్ సినిమాలో ఏఎన్ఆర్ సావిత్రిలాగా, అది మరో చేతి సినిమాలో కమల్ హాసన్ సరితలాగా నేను ప్రేమ కోసం చచ్చిపోయేంత గొప్ప ప్రేమికుని కాదు మీరు. నేను
మికీ, క్లియర్గా చెప్పు.
మీరా నాకు ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ work out అవ్వదు అనిపిస్తుంది.
ఏం చేద్దాం?
నాకేం తెలియట్లేదు మీరా, ఏం చేయాలో. విడిపోదాం, విడిపోదాం.
దీనికి ఎంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు మికీ?
ఓకేనా?
Yeah.
You fine with it?
Yeah.
Really?
Sure.
Real real. నువ్వు ఇంత ఈజీగా అర్థం చేసుకుంటావు అనుకోలేదు మీరా. మనం కలిసి ఉండటంలోనే కాదు, బ్రేకప్లో కూడా మనం we are fantastic couple. We should celebrate this.
What? A breakup party?
What? We're having a breakup party?
Which means you can go shopping for clothes.
You just need any excuse to go shopping.
Of course we do.
So that's it. ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయనా?
I'm fine Mickey.
Sure.
Sure.
Senapathi, Senapathi, ఈ రెస్టారెంట్ నాదే. ఆ అమ్మాయితో ఎందుకు విడిపోయావు? ఏంటి ప్రాబ్లం?
అది నా పర్సనల్ మ్యాటర్.
ఓ, తను బాగుంది కదా.
తను ఇండియా వెళ్ళిపోతుంది.
అయితే
అమ్మాయి పక్కన ఉన్నంతసేపే మంది, స్ట్రీట్ దాటితేనే గ్యారంటీ లేదు, సముద్రం దాటి వెళ్ళిపోతుంది.
కనీసం వెళ్ళి సెండ్ ఆఫ్ ఇవ్వు.
తను నాకు చాలా క్లియర్గా చెప్పింది రావద్దని చెప్పి, అందుకే వెళ్ళట్లేదు.
తెలుగులో ఒక ఫేమస్ పాట ఉంది తెలుసా? ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అర్థాలే వేరులే, అర్థాలే వేరులే.
నా కారు రిపేర్లో ఉంది, నా ఫ్రెండ్స్ కారు, నాతో పాటు నాకు తెలిసిన వాళ్ళందరి కార్లు రిపేర్కి వచ్చింది.
కానీ నా కార్ కండిషన్లోనే ఉంది.
మీకు ఈ హోటల్తో పాటు ఫెవికాల్ డీలర్షిప్ కూడా ఉందా అండి?
వాట్?
జిడ్డులో అతుక్కుపోతుంటాను.
Take care of yourself.
Mickey, నాకు తెలుసు నువ్వు వస్తావని. నువ్వు రాకపోతే ఇండియా వెళ్ళేదాకా ఫ్లైట్లో ఇలా కూర్చునేదాన్ని.
Meera, one moment please.
Oh God, I'll just come back.
ఏ తీసుకో తీసుకో.
సర్జీ, నాకు ఇలాంటి అలవాట్లేదు సర్జీ.
ఎప్పుడూ ముద్దులు పెట్టేసుకోవడమే కాదు, కొంచెం ఇలా సున్నితమైనవి కూడా ట్రై చేయి. Go go.
Yeah, I'll just get there.
Hi hi hi.
Wow, నాకేనా? ఓ thank you. ఎందుకు అంకుల్, ఎన్నిసార్లు కలిసినా వెళ్లిపోయే ముందు చివరిసారి చూడడం అంత స్పెషల్గా ఉంటుంది? I don't know what it is.
చాలా చిన్న ప్రశ్న, పెద్ద కథ మొదలుపెట్టి.
Bye. Thanks for coming.
సర్జీ వెళ్దాం. సర్జీ ఎవరమ్మా? అదే మిడి మిడి వేసుకుని స్లో మోషన్ మీ కళ్ళ ముందు పరిగెడుతుంది. పోనీ శారీలో?
అమ్మాయి కాదు, అబ్బాయి.
సర్జీ మీలో ఈ యాంగిల్ ఉందో నాకు తెలియదు సర్జీ. It's okay, partner అయితే మ్యాటర్ ఆఫ్ పర్సనల్ చాయిస్. అది అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, రెండింటికి మధ్యలో ఆగిపోవచ్చు.
హే, అది కాదు.
Sorry Sarji.
He's my friend Arjun Palvai. మీరిద్దరూ సేమ్ టు సేమ్ ఒకేలా ఉంటారు. ఒక ఆడపిల్లకి సెండ్ ఆఫ్ ఇవ్వడంలో ఇంత స్టైల్ ఉంటుందా అనిపించేది.
ఏం చేసాడండి?
Personal matter.
ఆహా, మా పర్సనల్ మ్యాటర్ మీరు కార్లు వేసుకుని దూసుకొచ్చేయండి, కానీ మేము మాత్రం మిమ్మల్ని ఏం అడగకూడదు.
వాడు నా ఫ్రెండ్ అయ్యా, వాడి లైఫ్ నేను ఎలా చెప్పను? నో.
సర్జీ నాకు సిగ్గు లజ్జ లేదు, మీకు లేదని నేను రాత్రి నాకు అర్థమైపోయింది. మన ఇద్దరం రెండు కెప్టెన్ జెంటిల్మెన్లు కాకుండా మన ఊళ్ళో రచ్చబండ మీద కూర్చుని ఎలా మాట్లాడుకుంటారు అలా మాట్లాడుకున్నాం. సర్జీ కామన్ సర్జీ.
దాదాపు 30 ఏళ్ల క్రితం వారణాసి. మనుషులు మాట్లాడుకోవడానికి అడ్డంగా టీవీలు, మొబైల్ ఫోన్లు లేని రోజులు. న్యూస్ పేపర్స్ కూడా సెన్సార్ అవుతున్న రోజులు. సఫకేషన్గా ఉండేది. మా కాలేజ్ బయట జయప్రకాష్ నాయుడికి మద్దతుగా ర్యాలీ జరుగుతోంది.
ఫస్ట్ టైం అప్పుడే చూశాను. నాకిప్పటికీ గుర్తుంది. యుద్ధంలో అవతల వాణ్ణి గెలిచే ముందు వీరుడు ఎలా ఉంటాడో వాడు సరిగ్గా అలా ఉన్నాడు.
अबे हटो तुम्हारी मैया की, छोड़ दो हमारा डंडा, नहीं तो घुसेड़ देंगे अंदर।
కొట్టు, చచ్చిపోయేలా కొట్టు, దెబ్బ తింటున్న వాడి కళ్ళలో చూస్తూ ఇలా కొట్టు, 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 ఇలా కొట్టు. చెయ్యి వణక్కుండా, రెప్ప వాల్చకుండా. Quite a tough guy, eh? Quite a tough guy, man.
దేశం కాలం అన్నింటికీ అతీతంగా ఉండే భాష భయం. అది మాకే కాదు, మీకు ఉంటుంది. కొడితే అరుస్తాం, బూట్లతో తొక్కితే భరిస్తాం, బానెట్లతో పొడిస్తే నరికి నడి రోడ్డు మీద పడేస్తాం. నీకు నీ పై వాళ్ళకి, వాళ్ళ పై పై వాళ్ళకు కూడా చెప్తున్నాం, గీత దాటొద్దు, చెరిపేస్తాం. హక్కుల్ని కాల రాయొద్దు, తొక్కేస్తాం.
పోలీసు వాళ్ళు అంత తేలిగ్గా వదలరేమో.
కారణం లేని కోపం, గౌరవం లేని ఇష్టం, బాధ్యత లేని యవ్వనం, జ్ఞాపకం లేని వృద్ధాప్యం అనవసరం. అలాంటి వాడు ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి. ఎవరో చూసి బుక్స్ ఇచ్చారు. పేరేంటి?
సేనాపతి.
నీ పేరు కాదు, అమ్మాయి పేరు.
వసుమతి.
ఆ?
వసుమతి.
Vasumathi. Vasumathi, quite a classical name, eh? Vyjayanthimala, Madhubala, like them is she a classical dancer, man.
ముందు రిక్షా, వెనక వాడి బుల్లెట్. ఈ తంతు వారం 10 రోజులు సాగింది. ఆమెను క్లాస్కి తీసుకెళ్లడం, వెనక్కు తీసుకురావడం.
వాళ్ళని చూడ్డం ఖర్చు లేని వినోదం. గంటకో టీ చెప్తే చాలు, ముప్పావులా ఉంటే సరిపోతుంది.
Sir tea. ఒకటి.
నలుగురికి
ఒకటే టీ.
ఆ రోజు వసుమతి డ్యాన్స్ క్లాస్కి రాలేదు. అందరం అక్కడ సమావేశమయ్యాం. హిట్లర్ ఆఫీసులో పోలాండ్ మీద యుద్ధం ప్రకటించే ముందు కూడా అంత సైలెన్స్ ఉంటుందనుకోను.
మా అమ్మమ్మ వాళ్ళ చిన్నమామయ్య చనిపోయాడు. వసుమతి వచ్చింది.
నా లైఫ్లో ఫస్ట్ టైం పాడకడుతున్నా. బట్టల దండం కంటే కొంచెం గట్టిగా కట్టాలంతే. ఎందుకంటే బట్టల కంటే అవి వేసుకునే మనిషి కొంచెం బరువు ఎక్కువ ఉంటాడు కదా.
ఓరి దేవుడా, నేనేం చెయ్యను రా దేవుడా, దేవుడా, నేనేం చెయ్యను రా దేవుడా, దేవుడా, నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయారా దేవుడా, నేనేం చెయ్యను రా దేవుడా, ఎంత పని చేశావురా దేవుడా. మనల్ని చిలక గోరింక అనేవాళ్ళు, చిలక ఉండిపోయింది, గోరింక ఎగిరిపోయిందిరా దేవుడా, దేవుడా, నేనేం చెయ్యను రా. పోతా పోతా నన్ను కూడా తీసుకుపోలేకపోయావా.
ఊరుకో అక్క, పోయిన వాళ్ళతో పాటు మనం పోతామేంటి? కాస్త కాఫీ పోయిండ్రా, ఇవి నోదార్చి ఓదార్చిన గొంతెండిపోతుంది.
నాకు ఇలాంటివి ఇష్టం ఉండదు.
ఆయనకి అంతే తల్లి, టీలు కాఫీలు అస్సలు పడేవి కాదు.
ఊరుకోవే అక్క, 70 ఏళ్ళు బతికాడు, ఇంకా ఉండి ఎవరికి ఉపయోగం? మందుల షాప్ వాళ్ళకైనా డాక్టర్లకి తప్ప.
ఇవన్నీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే బాగోదు.
ఆయన కూడా అంతే తల్లి, ఎవరికి తెలియకూడదు తెలియకూడదు అని రోగాన్ని దాచిపెట్టి దాచిపెట్టి పోయాడే అమ్మ. రాత్రి కూడా కంది పచ్చడి చేయమని నూనె వేసుకొని ఇంత పచ్చడి తిన్నాడే మహారాజు.
అంత తినే అరక్కపోయాడు.
ఇలాంటివి చేస్తే మా వాళ్ళు నా చదువు మానిపించేస్తారు. దయచేసి నా వెనకాల పడడం మానేయండి.
ఎప్పుడు శాంత శాంత అంటూ నా కొంగు పట్టుకుని తిరిగేవారు.
చచ్చా ఊరుకా, బతికుండగా ఒక్కరోజైనా కడుపు నిండా భోజనం పెట్టావా బావకే? చికెన్ తింటానంటే వేడి చేస్తుంది అనేదానివి, మటన్ అంటే అరగదనేదానివి, చేపలంటే ముళ్ళుంటాయనేదానివి, పత్తళ్ళు తిని తిని అల్సర్ వచ్చిపోయాడు. కనీసం 10వ రోజునైనా 10 మందికి గట్టిగా భోజనాలట్టు, బావ ఆత్మ శాంతిస్తుంది.
అలాగే.
ఎదవ కచేరీ ఎక్కువైపోయింది. ఈ ఆడవాళ్ళతో కూర్చుంటే ఏ పని తగనివ్వరు. మనం అనుకున్నది మనం చేసేయాలంతే. ఒరే కాఫీ ఎక్కడ ఉందిరా?
రే వసు,
బాయ్ 2.5 కిలో ఖీర్ ముందేనా?
తన లోపలేవో స్వీట్లు తీసుకుంటుందిరా.
కిత్నా హువా?
రే ప్యాకింగ్ కూడా అయిపోయిందిరా, డబ్బులు ఇస్తోంది,
రా.
ఇంకెళ్ళిపోతోంది.
మిమ్మల్ని బాధ పెట్టినందుకు క్షమించండి. ఇంకెప్పుడు మీ వెంట తిరగను, మీ డ్యాన్స్ క్లాస్ దగ్గరికి రాను. మీరు చదువు ఆపక్కర్లేదు, బాగా చదవండి, పరీక్షలు బాగా రాయండి. పాస్ అయ్యకి వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను. పెళ్ళా? గాడ్! అమ్మాయి పేరు తప్ప ఇంకేం తెలీదు. అలవాట్లు, ఇష్టాలు, అభిప్రాయాలు ఏం లేకుండా పెళ్ళా? It's a big no no for me sir ji.
2 ఏళ్లు తెలుసుకొని నువ్వేం చేశావు? సెండ్ ఆఫ్ ఇచ్చొచ్చావు.
కుదరలేదు, వదిలేసాం అంతే.
నచ్చలేదు వదిలేశాను కరెక్ట్, కుదరలేదు వదిలేశాను కన్వీనియన్స్, పొగరు.
ఓకే, పొగరే అంటే అది తప్పేంటి? అంటే ప్రేమిస్తే పెళ్లి చేసుకోవాలందా? మా ఇంకా వేరే ఆప్షన్స్ ఏమి ఉండవా? ఉంటాయి.
అప్పట్లో ఇంకేం లేవు, పెళ్ళే.
That's a problem of your generation sir ji, can help it. ఇప్పుడు దీన్ని కానీ పెళ్లి చేసుకున్నంత తేలిగ్గా వదిలిండేదా? ఎంత కంపైపోయిందో తెలుసా? ఎంత ఈజీగా బాగా చెప్పడా తాడ తీసేసి ఉండేది. అలమనీ, మెయింటెనెన్స్, ప్రాఫిట్ లాస్, నా ఇన్కమ్, నా లాస్ట్ 2 years నాకైనా ఎక్స్పెండిచర్, మట్టి మసాలా అన్ని కలిపి నా చేత కట్టించి తాడు తెంపేసేది. పెళ్లి చేసుకోలేదు కాబట్టి అలా పువ్వులు ఇవ్వగానే వావ్ సో క్యూట్ అని చెప్పి ముద్దు పెట్టేసి వెళ్ళిపోయింది. యా సర్జీ చెప్పనా
మా టైంలో పెళ్ళంటే పందిళ్ళు, తలంబ్రాలు. ఇప్పుడు పెళ్ళంటే అగ్రిమెంట్లు, లాయర్లు. వాడికి ఇది ఉంది, నీకు ఇది ఉంది, అదే తేడా మీ ఇద్దరికి.
సర్జీ? తర్వాత ఏమైంది చెప్పండి సర్జీ.
అర్జున్ గాడి గొప్పతనం ఏంటంటే, పెళ్లి చేసుకుంటానని ఆ అమ్మాయికి అక్కడే కారులో ఉన్న వాళ్ళ నాన్నకి ఒకేసారి చెప్పాడు.
సర్జీ తర్వాత గొడవ ఏమైనా అయిందా?
అదంతా తెలియదుగానే ఆ అమ్మాయిని కాలేజ్ మాన్పించి వేరే ఊరు పంపేశారు.
ఎన్నిసార్లు కలిసినా వెళ్ళిపోయే ముందు చివరిసారి చూడడం నిజంగా స్పెషల్గా ఉంటుంది.